Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. నిన్నటి కార్యక్రమంలో మనం సంతానలేమి అంటే ఏంటో తెలుసుకున్నాం. ఇప్పుడు సంతానలేమికి ప్రాధాన్యత అంటే ఇబ్బందులు ఎవరికి ఉన్నాయి, సో ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలి ట్రీట్మెంట్ పరంగా అనేది కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. సో నిన్నటి కార్యక్రమంలో మనం చెప్పుకున్నాం, మ్యారేజ్ అయ్యి రెండు సంవత్సరాలు అయింది, ప్రెగ్నెన్సీ కలగట్లేదు అంటే కారణాలు పలు అంశాలు మనం చెప్పుకున్నాం. వీటిలో కారణాల్లో డీప్గా వెళ్దాం. ఇప్పుడు ముఖ్యంగా మగవారిలో ముందుగా మాట్లాడుకుందాం. చాలామంది సమాజంలో మగవారు తమకి ప్రాబ్లం ఉంది అనేటువంటి విషయాన్ని బయటికి చెప్పరు. సో ఈ బ్లేమింగ్ అనేది ఎక్కువగా ఫిమేల్స్ పైనే, మహిళల పైనే పడిపోతూ ఉంటుంది. సోషల్ ఫోబియా వల్ల కావచ్చు, డాక్టర్ దగ్గరికి అప్రోచ్ అయ్యేందుకు ఇబ్బంది వల్ల కావచ్చు. సో డాక్టర్ని పెద్దగా అప్రోచ్ అవ్వరు. ఇలా కాకుండా మనకు కారణం ఏంటనేది క్లియర్గా తెలుసుకోవాలి. ముఖ్యంగా మగవారిలో ఉండేటువంటి ప్రధాన కారణాలు, వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేవి ఒక నాలుగు నిమిషాల్లో చెప్పుకుందాం. ముఖ్యంగా ఈ కౌంట్ అనేది, ఈ శుక్రకణాల సంఖ్య అనేది పదహారు నుంచి నూట ఇరవై మిలియన్ల వరకు ఉండాలి సాధారణ నార్మల్ కౌంట్. ఈ ఇంతకంటే బాగా తక్కువగా ఉన్నప్పుడు అది అలిగోస్పర్మియా అనేటువంటి కండిషన్గా చెప్తుంటాం. అంటే కౌంట్ తక్కువగా ఉండడం. కౌంట్ తక్కువగానే ఉంటే సరిపోదండి, దాని యొక్క మార్ఫాలజీ కూడా బాగుండాలి, అంటే దాని యొక్క ఆకారం కూడా సక్రమంగా ఉండాలి. అలాగే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శుక్రకణం ఉంది, దాని హెడ్ ఈ విధంగా ఉంది అనుకుందాం. పైన ఆ హెడ్ టిప్ అనేది చాలా షార్ప్గా ఉండాలి, పాయింటెడ్గా ఉండాలి. సో ఆకారం కూడా అంటే మార్ఫాలజీ కూడా చాలా ముఖ్యం. ఇక మూడవ అంశం కదలిక. ఆ శుక్రకణం యొక్క టెయిల్ ఉంటుంది, దాని యొక్క కదలిక కూడా గర్భసంచి లోపలి భాగంలో నుంచి లైక్ అండం ఉండేటువంటి, ఎగ్ ఉండేటువంటి భాగానికి వెళ్ళేందుకు మనకు సుమారుగా ఆరు నుంచి పన్నెండు గంటల పాటు సమయం పడుతుంది. ఈ ఆరు నుంచి పన్నెండు గంటల లోపు ఈ శుక్రకణం అనేది వెళ్ళి అండంతో ఢీ కొట్టాలి. అప్పుడే మనకు ప్రెగ్నెన్సీ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. సో ఈ మూడు అంశాలు ఇబ్బందులు అనేవి పురుషుల్లో కనపడుతూ ఉన్నట్లయితే వాటికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం చెప్పుకుందాం. ముందుగా బాగా విటమిన్ సి రిచ్గా ఉండేటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. విటమిన్ సి రిచ్గా ఉండేవంటే ఆమ్లా, ఉసిరికాయ, నిమ్మరసము, ఇలాంటి విటమిన్ సి నిమ్మజాతి పండ్లు ఏవైనా కూడా చెప్పుకోవచ్చు. సో విటమిన్ సి అధికంగా ఉండేటువంటి ఆహారం తీసుకోవాలి. రెండవది, జ్యూసుల్లో బాగా అత్యధికంగా తీసుకోవాల్సింది వాటర్ మెలన్ జ్యూస్ అండి. వాటర్ మెలన్ జ్యూస్ అనేది చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. రీసెంట్గా నాకు ఒక రెండు నెలల క్రితం సూర్యాపేట నుంచి ఒక పేషెంట్ వచ్చారు. వాళ్లకు మనము ఇదే సజెస్ట్ చేసాము. రెండు నెలల క్రితం చూసిన దానికి నిన్న చూసిన దానికి ఈ కౌంట్లో చాలా వేరియేషన్ వచ్చింది. అప్పుడు సుమారుగా పది మిలియన్లు ఉండేటువంటి కౌంట్ ఇప్పుడు సుమారుగా యాభై ఐదు మిలియన్ల వరకు పెరిగింది. హోమియో మెడిసిన్ సపోర్టివ్గా ఇస్తూ వాటర్ మెలన్ జ్యూస్ రెగ్యులర్గా తీసుకోండి అని చెప్పాను. వీటిల్లో ఉండేటువంటి ఔషధ గుణాల మూలంగా ఈ కౌంట్ అనేది పెరిగేందుకు ఎక్కువగా అవకాశం ఉంటుంది.
సో విటమిన్ సి ఆహారంతో పాటుగా వాటర్ మెలన్ జ్యూస్ చాలా బాగా తీసుకోవాలి. ఇక రెండవ జ్యూస్ ఇంకోటి ఏంటంటే అవకాడో ఫ్రూట్ అండి. అవకాడో ఫ్రూట్ ఇప్పుడు మనకు మార్కెట్లో బాగా దొరుకుతుంది. ఈ ఫ్రూట్ను తిన్నా పర్వాలేదు, లేదా దాన్ని జ్యూస్ తీసుకున్నా పర్వాలేదు. ఇది కూడా చాలా వరకు ఈ కౌంట్ పెంచేందుకు, అలాగే ఈ శుక్రకణం యొక్క నాణ్యత పెరిగేందుకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇక మిగతా అంశాల్లోకి వెళ్తే వీటిల్లో ఈ ఈ ఫ్రూట్లో ఈ వాటర్ మెలన్ కానీ మనం తీసుకున్నట్లయితే సోడియం, పొటాషియం, అలాగే మైక్రో న్యూట్రియంట్స్ ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల పొట్ట భాగంలో ఉండేటువంటి ఫ్యాట్ కూడా తగ్గుతుంది. అంటే ఆకలి కొంచెం మందగిస్తుంది, బరువు తగ్గుతారు. దానివల్ల కడుపు భాగంలో హెవీనెస్ అనేది కూడా తగ్గుతుంది, హుషారుగా ఉంటారు, నీరసం నిస్సత్తువ అనేది బాగా తగ్గుతుంది. వీటిలో ఉండేటువంటి ఆల్కలైడ్స్ అనేటువంటి లైకోపీన్ ఇవన్నీ కూడా శరీరానికి బాగా హెల్ప్ చేస్తూ ఉంటాయి. అంటే కాంతివంతంగా బ్రైట్గా ఉండేటువంటి ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ తీసుకుంటే హుషారుగా ఉండేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక తర్వాత ఇంకా తీసుకోవాల్సింది ఆల్మండ్స్ అండి. బాదం పప్పు రెగ్యులర్గా ఒక నాలుగైదు గింజల బాదం పప్పు రోజు తీసుకున్నట్లయితే, ముందు రోజు వాటిని నానబెట్టి ఉదయం తీసుకున్నట్లయితే కౌంట్ పెరిగేందుకు మంచి అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి వాల్నట్స్ అండి. వాల్నట్స్ మనందరికీ తెలిసిందే. ఇవి ఎక్కువగా మతి మరుపు సమస్య ఉండేటువంటి వ్యక్తులకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే న్యూరలాజికల్ సమస్యలు అంటే ఈ అల్జీమర్స్ డిసీజ్ కావచ్చు, ఏమైనా గాయాల వల్ల కానీ న్యూరలాజికల్గా ఏమైనా ఇబ్బందులు, తిమ్మిరులు, మంటలు ఇలాంటి ఇబ్బందులతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులకు కూడా ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే ఈ కౌంట్ పెరిగేందుకు కూడా ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో వాల్నట్స్, ఆల్మండ్స్. ఇక చివరి ఆఖరిలో మనం చెప్పుకోవాల్సింది మెంతులండి. మెంతులు అద్భుతంగా పనిచేస్తాయి. మనందరికీ ఇంట్లో హోమ్ రెమెడీగా Diabetes ఉండేటువంటి వ్యక్తులు రోజు ఒక చెంచాడు మెంతులు తింటూ ఉంటాం. సో అది షుగర్ అదుపులో ఉంచుతుంది. అంతేకాకుండా వీర్య కణాల ఉత్పత్తిని కూడా మెంతులు బాగా పెంచుతాయి. సో మెంతులు బాగా తీసుకోండి. అలాగే కొబ్బరి నీళ్లు, కొబ్బరి పాలు ఇవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. రెగ్యులర్గా రోజు కొబ్బరి నీళ్ళు తాగినా పర్వాలేదు, రోజు కొబ్బరి పాలు తీసుకున్నా పర్వాలేదు, ఇది బాగా పనిచేస్తుంది. ఇక కూరగాయల్లో లీఫీ వెజిటబుల్స్లో పాలకూర అండి. పాలకూర రెగ్యులర్గా తినండి. స్పినాచ్ అంటాం మనం, పాలకూర రెగ్యులర్గా తీసుకోండి. ఇవి అద్భుతంగా పనిచేస్తాయి. లాస్ట్గా చెప్పుకోవాల్సింది బెర్రీస్ అండి. స్ట్రాబెర్రీస్ తీసుకున్నా పర్వాలేదు, లేదా మనకు అందుబాటులో ఉన్నట్లయితే బ్లూబెర్రీ లేదా బ్లాక్బెర్రీ అంటుంటాం. ఈ బెర్రీ పండ్లు కూడా అద్భుతంగా పనిచేస్తాయి. వీటిల్లో ఉండేటువంటి ఆల్కలైడ్స్ ప్రధానంగా యాంటీ ఆక్సిడెంట్స్ గుణాలు ఉంటాయి. తద్వారా శుక్రకణాల యొక్క ఆకారాన్ని ఇవి కాపాడుతాయి. మనం స్ట్రెస్లో ఉన్న, టెన్షన్లో ఉన్న, మానసిక సమస్యల్లో ఉన్నా కూడా వాటిని బ్యాలెన్స్ చేస్తూ కూడా ఈ కౌంటును పెంచేందుకు హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఇవండి ఈరోజు కార్యక్రమంలో మగవారిలో మనకు సంతానలేమికి కౌంట్ ఏమైనా ఇబ్బందికరంగా ఉంటే ఈ జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి, అద్భుతంగా కౌంట్ పెరుగుతుంది. వీటితో పాటుగా హోమియోపతి మందులు వాడండి. వాటికి సక్రమంగా రెగ్యులర్గా ఓ నెల రెండు నెలల పాటు వాడినట్లయితే ఈ సమస్య నుంచి పూర్తిగా బయటపడతారు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వాటికి మంచి ఆన్సర్స్ రిప్లై అనేది మేము ఇస్తాము. Thank you అండి. Keep watching.